రమ్య హఠాత్తుగా కోమాకు వెళ్ళిపోగానే ఇంద్రాణి డాక్టర్లతో మాట్లాడుతూ ఎలాగైనా సరే ఇక రమ్యను కోమా నుంచి బయటకు తీసుకురావాలని, మీ హాస్పిటల్లో అవ్వకపోతే చెప్పండి, వేరే హాస్పిటల్కి తీసుకువెళ్తా అంటూ ఉంటుంది. అయితే డాక్టర్లు మాత్రం మేడం ఏ హాస్పిటల్కి తీసుకువెళ్ళినా కూడా ఇదే పరిస్థితి అని దయచేసి అర్థం చేసుకోండి అని అంటూ ఉంటుంది. అయితే వీళ్ళు బయట మాట్లాడుకుంటుంటారు. ఈలోపు రమ్యకి విపరీతమైన చిల్స్ వచ్చేస్తాయి. అంటే చలి లాగా వచ్చేసి అటు ఇటు ఇటు అటు ఊగిపోతుంటుంది, పెద్ద పెద్దగా ఊపిరి తీసేసుకుంటూ ఉంటుంది. అయితే పక్కనే ఆదికేశవ ఉంటాడనమాట. చిన్న చిన్న చెప్పులు అన్నట్టు అనిపిస్తుంటుంది. బయట వీళ్ళు డాక్టర్లు మాట్లాడుకుంటూ ఉంటారు, ఎవరు ఆ ఐసీయూలో ఉండరు. ఇంక రమ్యకి ఏంటంటే చేతులు కాళ్ళు ఊపేస్తుంటుంది, తల ఊపేస్తూ ఉంటుంది. ఇక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఆదికేశవ లేస్తాడనమాట. లేచి రమ్య కాళ్ళని చూసి ఎందుకో అనుమాన పడతాడు, ఏంటి ఇది ఎలాగా కనిపిస్తుంది అన్నట్టుగా. అయితే ఆ తర్వాత ఇక ఆ పక్కన కట్టెని తీసి చూసేసరికి అక్కడ రమ్య ఉంటుందన్నమాట. అయితే షాక్ అయిపోతాడు. ఇక దాని తర్వాత ఏం జరుగుతుంది అంటే ఖచ్చితంగా ఆ ఆదికేశవ మరి రమ్యని గుర్తుపట్టి తన భార్యని తీసుకెళ్తాడా లేకపోతే పిల్లల కోసం తను ఉండిపోతాడా ఏమో తెలియదు. కానీ మొత్తానికైతే మాత్రం ఇలా జరిగింది. అసలు నన్ను అడిగితే రమ్య వల్లే కదండి ఇదంతా జరిగింది. అటు కీర్తన జీవితము నాశనం అయింది, అప్పుడు ఇప్పుడేమో కీర్తన కనిపించట్లేదు, ఆమె కనిపించటం లేదు. ఇప్పుడేమో ఈ ఇద్దరు పిల్లలు అలాగే ఆదికేశవ అందరూ దూరం అయ్యారు, గౌతమ్ ఒంటరి వాడయ్యాడు, ఏవేవో అయిపోతున్నాయి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.